ఈరోజు మనం శ్రీకృష్ణుని గురించి అద్భుతమైన samachaaram తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు 5252 సంవత్సరాల క్రితం జన్మించారు. పుట్టిన తేదీ క్రీస్తుపూర్వం 18/7/3228. మాసం శ్రావణం, తిథి అష్టమి, నక్షత్రం రోహిణి, వారం బుధవారం, సమయం రాత్రి 12 గంటలకు. జీవితకాలం 125 సంవత్సరాల 8 నెలల 7 రోజులు. నిర్యాణం క్రీస్తుపూర్వం 18/2/3102. శ్రీకృష్ణుని 89వ ఏట kurukshetram జరిగినది. kurukshetram జరిగిన 36 సంవత్సరాల తర్వాత నిర్యాణం. kurukshetram క్రీస్తుపూర్వం 8/12/3139న మృగశిర శుక్ల ఏకాదశి నాడు ప్రారంభమై 25/12/3139న ముగిసినది. క్రీస్తుపూర్వం 21/12/3139న 3 గంటల నుండి 5 గంటల వరకు సంభవించిన సూర్యగ్రహణం జయద్రథుని మరణానికి కారణమయ్యెను. భీష్ముడు క్రీస్తుపూర్వం 2/2/3138న ఉత్తరాయణంలో మొదటి ఏకాదశి నాడు ప్రాణం విడిచెను. శ్రీకృష్ణుడిని వివిధ ప్రాంతాలలో వివిధ నామాలతో పూజిస్తారు. అవి మధురలో కన్నయ్య, ఒడిస్సాలో జగన్నాథ్, మహారాష్ట్రలో విఠల, రాజస్థాన్లో శ్రీనాథుడు, గుజరాత్లో ద్వారకాధీశుడు మరియు రామ్చోడ్, ఉడిపి కర్ణాటకలో krishna, ఆంధ్రాలో కృష్ణుడు. జన్మనిచ్చిన తండ్రి వసుదేవుడు, జన్మనిచ్చిన తల్లి దేవకి, పెంచిన తండ్రి నందుడు, పెంచిన తల్లి యశోద, సోదరుడు బలరాముడు, సోదరి సుభద్ర. జన్మస్థలం మధుర. భార్యలు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నగ్నజితి, భద్ర, లక్ష్మణ. శ్రీకృష్ణుడి జీవితంలో కేవలం నలుగురిని మాత్రమే హతమార్చినట్టు samachaaram. వారు చాణుర, కుస్తీదారు, కంసుడు మేనమామ, శిశుపాలుడు మరియు దంతవక్ర అత్త కొడుకులు. శ్రీకృష్ణుని జీవితం కష్టాలమయం. తల్లి ఉగ్రవంశమునకు, తండ్రి యాదవ వంశమునకు చెందినవారు. శ్రీకృష్ణుడు దట్టమైన నీలపు రంగు కలిగిన శరీరంతో పుట్టాడు. గోకులమంతా నల్లనయ్య, కన్నయ్య అని పిలిచేవారు. నల్లగా పొట్టిగా ఉన్నాడని పెంచుకున్నారని శ్రీకృష్ణుడిని అందరూ ఆట పట్టిస్తూ అవమానిస్తూ ఉండేవారు. తన బాల్యమంతా జీవన్మరణ పోరాటాలతో సాగింది.
కరువు ఇంకా అడవి తోడేళ్ల ముప్పు వలన శ్రీకృష్ణుని 9 ఏళ్ల వయస్సులో గోకులం నుంచి బృందావనంకి మారవలసి వచ్చింది. 27, 14, 16 ఏళ్ల వయస్సు వరకు బృందావనంలో ఉన్నారు. తన సొంత మేనమామ కంసుడిని 14, 16 వయస్సులో మధురలో చంపి తనను కన్న తల్లిదండ్రులను చెరసాల నుంచి విముక్తి కలిగించారు. తను మళ్ళీ ఎప్పుడూ బృందావనానికి తిరిగి రాలేదు. కాలయవన అను సింధు రాజు నుంచి ఉన్న ముప్పు వలన మధుర నుంచి ద్వారకకి వలస వెళ్ళవలసి వచ్చింది. వైనతీయ తెగకు చెందిన ఆటవికుల సహాయంతో జరాసంధుడిని గోమంతక కొండ వద్ద ఓడించాడు. ఇప్పటి గోవా. శ్రీకృష్ణుడు ద్వారకాను పునర్నిర్మించారు. అప్పుడు విద్యాభ్యాసం కొరకు 16, 18 ఏళ్ల వయస్సులో ఉజ్జయినిలో గల సందీపని యొక్క ఆశ్రమంకు తరలి వెళ్ళెను. గుజరాత్లో గల ప్రభాస అను సముద్ర తీరం వద్ద ఆఫ్రికా సముద్రపు దొంగలతో యుద్ధం చేసి అపహరణకు గురి అయిన తన ఆచార్యుని కుమారుడగు పునర్దత్తను కాపాడెను. తన విద్యాభ్యాసం తరువాత పాండవుల వనవాసమును గురించి తెలుసుకుని వారిని లక్క ఇంటి నుంచి కాపాడి తదుపరి తన సోదరియగు ద్రౌపదిని పాండవులకు ఇచ్చి పెండ్లి చేసెను. ఇందులో చాలా క్రియాశీలంగా వ్యవహరించెను. paandavulu ఇంద్రప్రస్థ నగరమును ఏర్పాటు చేసి రాజ్యమును స్థాపింపజేసెను. ద్రౌపదిని వస్త్రాపహరణం నుంచి కాపాడెను. రాజ్యము నుండి వెడలగొట్టునప్పుడు పాండవులకు తోడుగా నిలిచారు. పాండవులకు తోడుగా ఉండి kurukshetramలో విజయమును వరించినట్టు చేసెను. ఎంతో ముచ్చటగా నిర్మించిన ద్వారకా నగరము నీట మునిగిపోవుట స్వయముగా చూసెను. అడవిలో జర అను వేటగాడి చేతిలో మరణించెను. శ్రీకృష్ణుడి జీవితం విజయవంతమైనదేమీ కాదు. జీవితంలో ఒక్క క్షణం కూడా ఎటువంటి సంఘర్షణ లేకుండా ప్రశాంతముగా గడిపినది లేదు. జీవితపు ప్రతి మలుపులో సంఘర్షణలు మాత్రమే ఎదుర్కొన్నారు. జీవితంలో ప్రతి వ్యక్తిని, ప్రతి విషయాన్ని బాధ్యతతో ఎదుర్కొని చివరికి దేనికి ఎవరికి అంకితమవ్వలేదు. అతను గతాన్ని, భవిష్యత్తును కూడా తెలుసుకోగల సమర్థుడు అయినప్పటికీ తను ఎప్పుడూ వర్తమానంలోనే బతికారు. శ్రీకృష్ణుడు ఇంకా అతని జీవితము మానవాళికి ఒక నిజమైన ఉదాహరణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.